Sir good evening sir.
Good evening, చెప్పండి సార్.
సార్ సార్ అదే మీరు మీ ప్రాపర్టీ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఈ వెంచర్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇది మొత్తం టెన్ ఏకర్స్ సార్ ఇది.
మొత్తం పది ఎకరాలు ఒకటే బిట్టు.
అవును అవునండి, అవును.
ఓకే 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 ఇప్పుడు ఇది సిఆర్డీనా సార్?
అవును సార్, సిఆర్డి లేఅవుట్ రెండు వేల పంతొమ్మిది ఎల్పి నెంబర్ వచ్చింది.
ఓకే, రెండు వేల పంతొమ్మిదిలోనే ఎల్పి నెంబర్ వచ్చింది.
ఆ, అప్పుడు డౌన్ అయిందని మార్కెట్ ఆపాము. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టార్ట్ చేసాం వర్క్.
అదిలే సార్, అప్పుడు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలోనే మనకి ఎల్పి నెంబర్ వచ్చింది.
సార్ ఎల్పి నెంబర్ వచ్చేసింది.
Okay okay very good sir. Sir ఇప్పుడు ఇది ఈ మనకి ఎక్కడ వస్తుంది ఎగ్జాక్ట్ లొకేషన్ అడ్రస్ సార్?
అది సార్, ఇది ఎగ్జాక్ట్లీ గుంటూరు బస్ స్టాండ్ నుంచి పొన్నూరు వెళ్ళే రోడ్డు అండి. పొన్నూరు, నారాకోడూరు, బుడంపాడు. అది ఫస్ట్ బుడంపాడు వస్తుంది.
ఫస్ట్ బుడంపాడు వస్తుంది.
బుడంపాడు కూడా గుంటూరే, పదహారు డివిజన్ అది.
ఆహా, పదహారు డివిజనా?
ఆల్రెడీ శ్రీ పదహారు డివిజన్ అది.
అంటే గుంటూరు సిటీ లెక్కన ఇంకా ఇది.
ఆ గుంటూరు సిటీ లిమిట్స్ ఆనుకొని ఒక రోడ్డు వస్తుంది. ఆ రోడ్డు ఇటువైపు మంది ఆనుకొని.
అంటే గుంటూరు పదహారవ డివిజన్ డివిజన్ ఇది.
అవును సార్, అవును సార్, పదహారు డివిజన్ ఆనుకొని
పదహారవ డివిజన్ ఆనుకొని వస్తుంది మన.
ఆనుకొని ఇప్పుడు నారాకోడూరు వరకు ఆల్రెడీ మీకు గజెట్ అయిపోయింది. ఏది కార్పొరేషన్ చేస్తా అంటున్నారు లిమిట్స్. అది వచ్చింది అనుకోండి, నారాకోడూరు వరకు ఉంది, టౌన్ లోకి వెళ్ళిపోతుంది మన సైట్.
ఆహా, okay sir, very good sir.
ఇప్పుడు ప్రజెంట్ అయితే బయటే ఉంది. ఆ ఇది ఏంటంటే మీకు మొత్తం నలభై ఐదు రోడ్లు వేసాము, డ్రైనేజ్ వేసాము, కరెంటు, వాటర్ ట్యాంకు, ఇరవై నాలుగు గంటలు వాటర్ రావడానికి కృష్ణా వాటర్ నింపి వాటర్ ట్యాంక్ ఉంటుంది ఇప్పుడు.
ఓకే సార్, ఇరవై నాలుగు గంటలు వాటర్ వాటర్కి అయితే ఇబ్బంది ఉండదు.
ఇరవై నాలుగు గంటలు వాటర్ వస్తుంది. ప్రతి ప్లాట్ కి ఒక కృష్ణా వాటర్ ట్యాప్ ఇస్తాము. తర్వాత పార్కు, చిల్డ్రన్స్ పార్కు, వృద్ధులు కూర్చోడానికి ఒక పార్కు,
వృద్ధులు కూర్చోడానికి ఒక పార్కు, మామూలుగా పార్కు, అంటే మొత్తం రెండు పార్కులు.
ఒక పార్కు చిల్డ్రన్స్ రెండు పార్కులు ఇచ్చాము. యాక్చువల్ గా టెన్ సిఆర్డిఏకి టెన్ పర్సెంట్ తీసేయాలి సార్.
ఆహా,
మనం ఏం చేసామంటే ఒక పక్కన కొంచెం తీసాం, ఓ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్ లో, దాన్ని చిల్డ్రన్స్ పార్క్ పెట్టాం. అందరు కూర్చోవడానికి పెద్దవాళ్ళకి ఒక పార్క్ పెట్టాం.
Very good sir, super sir.
ఆ టెన్ పర్సెంట్ రెండు చేసాం అనమాట. అట్లా సార్.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ చుట్టూ పారి కూడా ఉంది.
ఆ చుట్టూ భారీ ఉంది, నలభై ఐదు తారు రోడ్లు ఉన్నాయి, water tank already still working జరుగుతుంది.
Okay sir.
మీకు అయిపోయే లోపు మేము ప్రతి దానికి పైపులు ఇచ్చేస్తాం, pipe line connection.
Sir CRD CRD అంటే మీనింగ్ ఏంటి సార్, తెలియక అడుగుతున్నాను.
సిఆర్డి అంటే capital region development authority, అంటే రాజధాని పరిధి అభివృద్ధి సంస్థ.
okay. ఆహా, ఓకే
అది చంద్రబాబు నాయుడు గారికి రాజధాని పెట్టినప్పుడు దీన్ని ఫామ్ చేశారనమాట.
ఓకే.
అంటే సిఆర్డిఏ పరిధిలో ఉండి సిఆర్డి లేఅవుట్ తీసుకుంటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అన్ని నామ్స్ ఉన్నట్టు దీంట్లో.
ఆహా, ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్ లోన్ కూడా ఇస్తారు
ఫిఫ్టీ పర్సెంట్ లోన్ ఇస్తారు.
Any bank.
Any bank fifty percent loan ఇస్తుంది.
అంటే సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు గజం ఏం చెప్తున్నారు సార్?
మేము సార్ సార్
గజం కాస్ట్
గజం ప్రజెంట్ అయితే అంటే వచ్చే నెల పెరుగుద్ది, మళ్ళీ మేము చెప్పలేము. ప్రస్తుతం పన్నెండు వేలు సార్,
ప్రజెంట్ అయితే పన్నెండు వేల రూపాయలు.
పన్నెండు వేలు రన్నింగ్ లో ఉంది.
అంటే ఇంకా పెరగొచ్చు కూడా.
పెరిగిద్ది, పెరగచ్చు కాదు.
ఆహా, పెరిగింది.
ఇప్పుడు మా పక్కన ఆల్రెడీ నాన్ లేఅవుట్లే అమ్ముతున్నారు పదకొండు పన్నెండు వేలు.
ఆహా, ఓకే ఓకే. నాన్ లేవుట్లు.
సరే, మనం ఏమంటే పది ఎకరాలు కదా, ఒక రెండు మూడు ఎకరాలు అమ్మిన తర్వాత మళ్ళీ పెంచుకొని ఆగాం.
Okay sir.
కొనుక్కున్న వాళ్ళకి రూపాయికి రూపాయి వస్తుంది వన్ ఇయర్లో.
వన్ ఇయర్లో రూపాయికి రూపాయి hundred percent. Sir ఇప్పుడు సార్ ఇప్పుడు సిఆర్డీలో ఏమేమి డెవలప్మెంట్ ఇస్తారు సార్?
Hundred percent investment plan. చెప్పండి సార్. సిఆర్డీలో టోటల్ డెవలప్మెంట్స్ నలభై అడుగులు రోడ్లు, డ్రైనేజీ, పంపులు, కరెంటు, ప్లస్ పార్కు పార్కులు.
అంటే
ఇది ఇది లేదంటే అది లేదు, మొత్తం ఇవ్వాల్సిందే నామ్స్ అది.
అదే సార్, హండ్రెడ్ పర్సెంట్ అంశం ఇవ్వాల్సింది.
అవునవునవును,
రెండు వేల పంతొమ్మిదిలో మనకి ఎల్పీ నెంబర్ వచ్చింది.
ఎల్పీ నెంబర్ వచ్చేసింది.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఏమే ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్ చేసిన ఏమేమి ఉన్నాయి సార్ మన దాంట్లో ప్రజెంట్?
మన ప్రజెంట్ అయితే ప్రహారీ అయిపోయింది, నలభై అడుగులు రోడ్లు అయిపోయింది, డ్రైనేజ్ అయిపోయింది, వాటర్ ట్యాంక్ చిన్న వర్క్ జరుగుతుంది, చూసుకోవచ్చు వచ్చి మీరు. ఇంకా మేము వేయాల్సింది పైప్ లైన్స్, పార్కులు కూడా ఆల్రెడీ తీసేసాము, చిల్డ్రన్స్ పార్కులు కూడా ఆట స్థలం పెట్టేసాము.
పార్కులు తీసేసారు. ఓకే.
అవి ఇప్పుడు ప్రజెంట్ వాటర్ అంటే లాస్ట్ లో ఇస్తారులేండి, ముందు ఎంత అయిన తర్వాత వీళ్ళందరికీ ఫెసిలిటీస్ ఇచ్చిన తర్వాత కొన్ని ప్లాట్లు అయిన తర్వాత అప్పుడు పంపులు లైన్లు ఇచ్చిన తర్వాత సిఆర్డిఏ వాళ్ళు వస్తారు.
సార్
ఓకే మీరు అన్ని చేశారన్నప్పుడు మార్ట్ గేజీలో టెన్ పర్సెంట్ వాళ్ళ దగ్గర ప్లాట్లు పెట్టుకుంటది గవర్నమెంట్.
ఆహా, ఓకే.
అవి రిలీజ్ చేయాలంటే ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తుంటే చూసి వాళ్ళు రిలీజ్ చేస్తారు.
ఆహా, ఓకే సార్, సూపర్. అంటే అదే సార్, అంటే అది రిలీజ్ చేయాలంటే ఈ మొత్తం మనం చూసిన తర్వాత రిలీజ్ చేస్తారు వాళ్ళు ఆ ఫండ్.
ఓకే, అందుకని సిఆర్డిఏ నా నెంబర్ ఉందంటే ఎవరైనా తీసుకోవచ్చు, ఇంకెవరిని అడగక్కర్లా.
ఎవరు నాకు ఎవరిని ఏది అడగాల్సిన అవసరం లేదు మనం.
డాక్యుమెంట్ బాగుందా, లింకులు బాగున్నాయా, జెన్యున్ ప్లాటా, ఇవన్నీ చూసే సిఆర్డిఏ నెంబర్ ఇచ్చేదాళ్ళు.
ఓకే. ఆహా, ఎన్ని అంటే మనం ఏపీ కానీ తెలంగాణ ఎక్కడైనా కానీ సిఆర్డి అనేది ఉంటే చాలు.
ఎక్కడైనా అవును, అక్కడ జిఎంసీ లేఅవుట్ ఉంటుంది గుంటూరు పరిధిలో, హైదరాబాద్ హెచ్ఆర్డి, అట్లా ఒక్కొక్కరు ఒక్కోలాగా ఆ పరిధిని బట్టి. ఇక్కడ మన వాళ్ళు సిఆర్డిఏ పెట్టారు, అంతకుముందు కూడా ఉండేది, కూడా తీసేసి చంద్రబాబు గారు సిఆర్డిఏ పెట్టారు.
ఓకే ఓకే సార్. కూడా ఉండే. ఎస్ కరెక్ట్ సార్, అవును. ఓకే.
రామరావు దగ్గరలో పరిధి పొన్నూరు వరకు, అటోనో ఆ కంకిపాడు దాటాక పామర్ వరకు అట్లా లిమిట్స్ పెట్టారు.
సార్.
ఆ లిమిట్స్ లో సిఆర్డిఏ నెంబర్ ఇస్తారు.
ఓకే సార్.
అదే మామూలు వెంచర్ కూడా వేయచ్చు, కానీ సిఆర్డిఏ నెంబర్కి వెళ్తే ఇవన్నీ చేయగలగాలి,
చేయాలి. ఓకే. ఆహా.
చేస్తేనే సిఆర్డిఏ. ఇంకా అప్పుడు ఏ పర్మిషన్ అక్కడ ఇంటికి డైరెక్ట్ గా వాళ్ళు ఇంటి.
సార్ ఇప్పుడు మామూలుగా వెంచర్ వేస్తే
చెప్పండి సార్. సార్
హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా పర్మిషన్ తీసుకోవాలి కదా సార్ వాళ్ళు?
అంటే చాలా ఏం ఉండదు దానికైనా. అది కన్వర్షన్ అయిపోయిన తర్వాత ఎల్ఆర్ఎస్ కట్టుకోవాలి fourteen percent.
Okay, fourteen percent.
Government value మీద ఫోర్టీన్ పర్సెంట్ ఎల్ఆర్ఎస్ కట్టుకున్న తర్వాత హౌసింగ్ పర్మిషన్కి వెళ్ళాలి.
ఓకే.
అవన్నీ ఉంటాయి.
సార్ ఇప్పుడు మన దాంట్లో మన దా- మన దాంట్లో రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదా?
అంతేగాని ఎటువంటి ఏ ఇబ్బంది ఉండదు.
అంటే మ- ఎవరికి ఏ అమౌంట్ కూడా కట్టాల్సిన అవసరం లేదు.
ఏ హౌస్ పర్మిషన్ తెచ్చుకోవడం కట్టుకోవడం, నువ్వు ఏ టైప్ హౌస్ తెచ్చుకుంటున్నావు అంటే ఎమ్మటే ఇస్తారు.
అంతే. హౌస్ పర్మిషన్ తెచ్చుకోవడం, హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడం అంతే.
సిఆర్డి అప్లికేషన్ పెట్టంగానే అక్కడ ఎంత అయితే ఉందో, అప్పుడు మీరు డబుల్ బిల్డింగ్ కడుతున్నారా, త్రిబుల్ కడుతున్నారా, గ్రూప్ హౌస్ కడుతున్నారా చూసుకొని దాన్ని బట్టి పర్మిషన్ ఇస్తారు.
ఉమ్, ఆ, ఆ, పర్మిషన్ ఇస్తారు. Okay sir. ఆ,
అది చిన్న ఇల్లు కట్టుకుంటే పెద్ద పర్మిషన్ ఏమి ఉండదు, దానికి నా మాత్రం ఫీజు ఉంటుంది.
ఓకే. ఆ, సార్.
అవన్నీ సిఆర్డి పెట్టంగానే ఇచ్చేస్తాడు. ఎందుకంటే రోడ్లు చూడడం, ఇంకా రోడ్డు నలభై అడుగులు రోడ్డు ఉండాలి అడగరు, ఉంటేనే కదా సిఆర్డి ఇచ్చేది.
ఆహా, ఓకే. ఉమ్, అంతే కదా సార్. ఎస్ కరెక్ట్ సార్. అవును.
అన్ని అన్ని రూల్స్ ప్రకారం ఉంటుంది కాబట్టి సిఆర్డి హౌస్ పర్మిషన్ ఎమ్మటే వస్తుంది.
Okay sir. ఉమ్, ఆ, సార్.
LRS already కట్టేసే ఉంటారు ఇల్లు, సిఆర్డీకి ఎల్ఆర్ఎస్ కట్టక్కర్లేదు ఇంకా.
సార్ ఇప్పుడు ఇంకొకసారి అడ్రస్ చెప్పండి, కరెక్ట్ అడ్రస్. ఇప్పుడు వా- గో- ఆ- గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్ నుండి
Seven K M sir,
ఏడు కిలోమీటర్. ఓకే. అంటే ఇప్పుడు ఆ, ఏ road?
Ponnuru road,
Koduru road,
Ponnuru Ponnuru Bapatla.
Ponnuru Bapatla Vellore రోడ్లో కోడూరుకు ముందు వస్తుంది.
అవును సార్. నారా కోడూరుకి ముందు ఇంకా మూడు కిలోమీటర్లు ముందే.
ఓకే, నారా కోడూరుకు ముందు వస్తుంది. ఆ, మనం ఈ ఈ వెంచర్ వేసింది బుడంపాడు,
ఈ వెంచర్ వేసిన బుడంపాడు ఆనుకొని, అంటే ఈ వెంచర్ వచ్చేసి వేజెండ్ల గ్రామ పంచాయతీ కింద వస్తుంది సార్ ల్యాండ్.
బుడంపాడు ఆనుకొని ఈ వెంచర్ వేసింది. ఉమ్. ఏ ఏ ఏ పంచాయతీ సార్?
వేజెండ్ల
ఏ ఏజెన్లా?
వేజెండ్ల గ్రామ పంచాయతీ, చేబ్రోలు మండలం, చేబ్రోలు రిజిస్ట్రేషన్, స్పాట్ రిజిస్ట్రేషన్ అనమాట.
ఆ, ఓకే సార్, అర్థమైంది సార్. ఉమ్.
వాళ్ళు వాళ్ళు డబ్బులు పెట్టుకుని రేపు జమన చేసేస్తాం.
ఆ, ఇప్పుడు అదేలే, మీరు ఇప్పుడు రే గజానికి పన్నెండు వేల రూపాయలు పెట్టుకొని వాళ్ళకి లీస్ట్ ఎన్ని గజాలు సార్?
అవును అవును సార్. లీస్ట్ నూట పదకొండు సార్.
లీస్ట్ నూట పదకొండు గజాలు.
అవునండి.
Highest sir?
Highest అంటే ఇంకా వాళ్ళు ఎంత తీసుకున్నా ఒకటేగా, రెండు వందలు ఉంటాయి, నాలుగు వందలు ఉంటాయి, డబల్ తీసుకోవచ్చు, ట్రిపుల్ తీసుకోవచ్చు, వాళ్ళు ఇష్టం కదా, దానికి మనం ఏం చేస్తాం.
Okay sir. అదే అది వాళ్ళ ఇష్టం అది. అదే సార్, నూట యాభై గజాలు, రెండు వందల గజాలు తీసుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది వస్తారు మీలాంటి వారు మూడు ప్లాట్లు కలిపి తీసేసుకుంటారు బిట్టుగా, అది దానికి మనం ఏం చెప్పలేము.
అవును సార్. ఉమ్. సార్ ఇందాక మీరు బ్యాంక్ లోన్ వస్తాను అన్నారు కదా,
బ్యాంకులో అంటే గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి గజం మూడు వేల ఐదు వందలు ఉంది సార్.
గజం మూడు వేల ఐదు వందలు ఉంది గవర్నమెంట్ వాల్యుయేషన్.
అవునండి. అయితే దాంట్లో ఎయిటీ పర్సెంట్ ఇస్తారు బ్యాంక్ వాళ్ళు ఎవరైనా.
ఓకే. ఆహా, ఓకే. ముందే ఇస్తారా? మ- మన పేరు త్రీ సిక్స్ నైన్ ఇస్తారా
లేదు సార్, ముందే మేము మీ దగ్గర ఒక లెటర్ తీసుకుంటాము, ఆ ప్రాసెస్ అంతా అతను చెప్తాడు బ్యాంక్ అయినా.
సార్? ఇప్పుడు అదే సార్, అంటే ఇప్పుడు మామూలుగా ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయ్ అయినా చాలా సర్టిఫికేట్ ఉంటే సరిపోద్దా?
శాలరీ సర్టిఫికెట్తో కూడా పని లేదు సార్ మాకు.
చాలా సర్టిఫికేట్ కూడా అవసరం లేదు. ఓకే. ఆ.
వాళ్ళు ఏదైనా ఒక కిరాణా కొట్టు, చిన్న షాపు ఏదో ఒకటి,
ఉమ్, ఉమ్,
ఏ షాప్ మెయింటైన్ చేస్తున్నా ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలు.
ఉమ్. అదే బ్యాంక్ స్టేట్మెంట్ ఉంటే చాలు.
ఆ ఫర్దర్గా బిజినెస్ చేస్తున్నాడు అని ఆ స్టేట్మెంట్ చూసుకుంటాము, ఆ కరెక్ట్ జెన్యూన్ ల్యాండ్ వాళ్ళ పేరుతో ఉంటుంది కదా.
ఉమ్, ఉమ్. అవును, వాళ్ళ పేరుతో ఉంటుంది.
గవర్నమెంట్ వాల్యూ మూడు వేల ఐదు వందలు ఉంటే ఇంకొక పదిహేను వందలు కలిపి ఐదు వేలు ఇస్తున్నారు లోన్ వాళ్ళు,
ఆహా, ఓకే. గజానికి పదిహేను వేలు, గజానికి ఐదు వేలు ఇస్తున్నారు.
ఐదు వేలు ఇస్తున్నారు సార్.
Okay sir. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు సార్ నేను తీసుకోవాలనుకుంటే సపోజ్ ఇప్పుడు నూ- నూ- నూట పదకొండు నూట పదకొండు గజాలు నేను తీసుకుంటా సార్.
అదే ఓకే సార్.
అంటే ఒక సగం అమౌంట్ కట్టేస్తే సగం సగం అమౌంట్ బ్యాంక్ వాడు ఇచ్చేస్తాడు.
అంటే ఐదు వందలు ఇస్తాడు, మీకు పన్నెండు వేలు కదా అవుతుంది.
ఆ,
మీకు వంద గజాలు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్,
సార్
అది మీకు పన్నెండు లక్షలు అవుతుందిగా, ఇంకా పైనే అవుతుంది,
పన్నెండు లక్షలు అవుతుంది. అవును. పన్నెండు ఇంకా పైన అవుతుంది. అవును, గజం పన్నెండు వేలు అవుతుంది.
పైన అవుతుంది, దాదాపు పదిహేను లక్షల దాకా అవుతుంది.
పదిహేను లక్షలు అవుతుంది.
మీ మీ మీకు ఎట్లంటే గజానికి ఐదు వందలు చొప్పున ఓ ఐదు లక్షలు వస్తుంది,
అవును. సారీ అర్థం కాలే సార్.
ఐదు లక్షలు వస్తుంది సార్ గజానికి.
ఐదు లక్షలు.
గజ గజానికి ఆ గజానికి ఐదు వేలు చొప్పున మనకి బ్యాంక్ వాళ్ళు ఇస్తా అన్నారు.
ఒక ఐదు ఒక ఐదు లక్షలు ఇస్తారు.
అది సార్,
అదే సార్, మిగతా డబ్బులు మనం పే చేయాల్సి వస్తుంది.
అంతే సార్, అంతే.
ఓకే సార్. అంటే అప్పుడు అంటే మనమైతే ముందు పే చే ముందు వచ్చేలోపు మన మన పేరుతో రిజిస్ట్రేషన్ అయినా కాదు, ముందే బ్యాంక్ లోన్ ఇస్తాడు మనకి, ముందే లోన్ ఇస్తాడు.
అంతే, అప్పుడు దాకా ఏం వస్తల్లా. అవును అవును సార్. ఆ చెక్కు మా ఫరానికి వచ్చేస్తుంది, చెక్కు ఫలానా నెంబర్ చెక్కు ఫరానికి వచ్చేస్తుంది.
ఓకే, వెరీ గుడ్ sir, అర్థమైంది సార్. మీ ఫరానికి వచ్చేస్తా. ఓకే,
అది క్యాష్ అయిపోయింది, మీరు ఇచ్చే డబ్బులు మొత్తం కలిపి రిజిస్టర్ అయిపోతుంది.
అర్థమైంది సార్, అర్థమైంది సార్.
మీ మీ పర్సన్ పేరుతో కూడా రాదు, ఏ ప్లాట్ అయితే కొంటున్నాడో దానికి ఎంత రిలీజ్ అయిందో అది చెక్కు మా ఆఫీస్కి వచ్చేస్తుంది, కంపెనీ పేరు.
మీ ఆఫీస్కి వచ్చేస్తుంది. Okay sir.
అవునవును
సార్ ఇప్పుడు సపోజ్ అట్లా కా అట్లా అయినా ఓకే, రెండోది వచ్చేలోపు ఇప్పుడు నేను కొంత అమౌంట్ కట్టి నాకు ఒక పది రోజులు ఇరవై రోజులు అట్లా టైం కావాలంటే సార్
సార్, కట్టుకోవచ్చు అండి.
అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఒక నెల ఒక నెల కూడా పెట్టుకోవచ్చు.
అంటే అంటే ఒక వన్ ల్యాక్ ఒక వన్ ల్యాక్ అట్లా కట్టి ఒక నెల రోజుల లోపు మీరు టైం పెట్టి చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఒక వన్ ల్యాక్ టోకెన్ పెట్టి. అదే సార్, ప్రజెంట్ ఒక వన్ lakh
లేదండి మాకు అగ్రిమెంట్ కావాలి అంటే వన్ బై ఫోర్త్ కట్టాలి,
ఓకే వన్ బై ఫోర్త్ కడితే అగ్రిమెంట్ ఇస్తారు,
ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది,
ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. లేదనుకుంటే ప్రజ ప్రజెంట్ ఒక వన్ ల్యాక్ అమౌంట్ కట్టేసి దానికి టోకెన్ పెట్టుకొని పలానా ప్లాట్ నెంబర్ ఎంటర్ చేసుకొని ఒక రిసీట్ ఇస్తారు మీరు.
ఫార్టీ ఫైవ్ డేస్ అంతే అంతే. కంపెనీ రిసీట్ ఇస్తారు.
కంపెనీ రిసీట్ ఇస్తారు, పలానా రోజు అనుకుని ఆ రోజు ఇచ్చేస్తారు, అంతే కదా సార్?
టోకెన్ అడ్వాన్స్ అంటే దానికి వన్ ల్యాక్ అని కూడా ఏమి ఉండదు సార్. ఇప్పుడు మీరు ఒక పది రోజులు రోజులు ఉన్నారు, టోకెన్ ఒక యాభై వేలు కొట్టినా ఏం కాదు. టోకెన్ అడ్వాన్స్కి నిర్దిష్టమైన అమౌంట్ ఏమి ఉండదు.
ఆహా, ఓకే.
వన్ ల్యాక్ పెడతాము, పెట్టాము. కొంతమంది సార్ నా దగ్గర ఇప్పుడు యాభై ఉన్నాయండి అంటారు, కొత్త రిసీట్ తీసుకుంటారు, కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తారు కాబట్టి లీగల్గా ఉంటుంది.
ఆహా, ఓకే, వన్ ల్యాక్ అది అదే అదే మనం యాభై వేలు ఇచ్చినా టోకెన్ టోకెనే.
టోకెన్ అగ్రిమెంట్ లేనప్పుడు టోకెన్ ఎంత కట్టుకోవచ్చు.
అదే టోకెన్ మనం ఎంతైనా పెట్టుకోవచ్చు. అర్థమే సార్.
వన్ బై ఫోర్త్ కట్టేటట్టయితే మనం అగ్రిమెంట్ ఇస్తాం.
అగ్రిమెంట్ ఇచ్చుకుంటారు.
అంతే అంతే సార్.
ఓకే సార్, ఒక గజం అయితే పన్నెండు వేలు చెప్తున్నారు.
గజం పన్నెండు వేలు ప్రజెంట్, అది గుర్తుపెట్టుకోవాలి ప్రస్తుతం.
అది ప్రజెంట్. తర్వాత పద్నాలుగు వద్దు, పదిహేను వద్దు, ఇరవై అవుతుందో అది మన
అవునవును. ఇప్పుడు రాజధానిలో ఇరవై రెండు వేలకి మేము ప్లాట్ల కోసం తిరిగాం సార్. ఇరవై రెండు కూడా మేము కస్టమర్లు రెడీ చేస్తే ఇరవై రెండు ఎందుకు అన్నారు వన్ వన్ మంత్ బ్యాక్. ఇప్పుడు అది అరవై వేలు గజం,
గజం అరవై వేలు.
యాభై కూడా లేదు.
అబ్బా బాబా.
అంటే ఎంత ఏరియేషన్ వచ్చింది చూడండి, దీన్ని బట్టే ఉంటది. ఇది గుంటూరు లిమిట్స్ ఆనుకోవడం కాబట్టి, గుంటూరు ఏడు కిలోమీటర్లు కాబట్టి మీరు కొన్న ఒక సంవత్సరము లోపే మీకు రూపాయికి రూపాయి అయింది, పెద్ద టైం కూడా లేదు అది.
అవును సార్. సార్.
అందుకే మేము సార్ ఏం చెప్పమన్నారంటే ప్రస్తుతము ఎవరికి చెప్పినా ప్రస్తుతం పన్నెండు వేలు అని చెప్పండి. ప్రస్తుతం టోకెన్ వేసుకున్న వాళ్ళకి ఈ అమౌంట్, మా వాళ్ళు మొన్న వచ్చి వాళ్ళు చెప్పారు కదా సార్, మొన్న పదిహేను రోజుల క్రితం ఈ పన్నెండు వేలు అంటే మేమేం చేయలేం, ఆ రోజు రేటు ఆ రోజు చెప్తాం.
అవును సార్, అదే సార్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే.
అంతే కదా సార్, అంతే.
అదే సార్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే. <chuckles>
అట్లనే లేదు, ప్రజెంట్ భూమి ఉంది కాబట్టి
అవును, అదే అర్థం అర్థం అర్థమైంది సార్, అది అర్థమైంది.
కొంతవరకు కొంతకాలం పెరుగుతూ ఉంటది,
అదే సార్, అదేలే పెరగడమే కానీ తగ్గేది లేదులే సార్.
అది తగ్గే సమస్య లేదు ఇంకా.
తగ్గే పెరిగేదే కానీ తగ్గేది హండ్రెడ్ సమం లేదు. ఇది ఇది మటుకు పక్కా అర్థమవుతుంది.
తగ్గ తగ్గ లేదు. పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ కి అద్భుతమైన కాన్సెప్ట్ సార్ ఇది. ప్లాట్ కొనుక్కునే వాళ్ళకి, అది కొనుక్కునే వాళ్ళకి రూపాయికి రూపాయి ఎక్కడికి పోవు.
Okay sir.
సంవత్సరాలు పదిహేళ్ళు బ్యాంకులు వేసుకోవడం కాదు, సంవత్సరానికి డబుల్ అయింది.
ఓకే సార్, అర్థమైంది.
వాళ్ళ ల్యాండ్ చూస్తే కూడా అర్థమైంది అవునని అనిపిస్తుంది. మాకు ఒక కిలోమీటర్న్నరలో రైల్వే స్టేషన్ ఉంది, వేజెళ్ల రైల్వే స్టేషన్.
ఆహా, అక్కడ డెవలప్మెంట్ ఏమేమి ఉన్నాయి సార్ మన వెంచర్ దగ్గర సార్?
ఒక కిలో అదే అదే కిలోమీటర్న్నరలో ఇంజనీరింగ్ కాలేజీ ఉంది,
ఆ,
Saint Mary's women's engineering college.
ఉమ్,
Correct గా ఒక కిలోమీటర్న్నరలో మెయిన్ రోడ్ ఉంది, కిలోమీటరే.
ఆ, ఉమ్,
ఒక కిలోమీటర్న్నరలో రైల్వే స్టేషన్ ఉంది.
ఆ,
ఈ మూడు ఇంకా అక్కడి నుంచి ఇంక ఇటు వస్తే మొత్తం గుంటూరే, ఇంకా ఆ టౌన్ లో ఉన్నట్టే.
ఓకే. ఆ, గుంటూరు టౌను. ఉమ్, ఆ, సార్.
ఇది కార్పొరేషన్ లక్కీగా ఉండి ఈ కార్పొరేషన్ లోకి వెళ్ళిపోయింది అనుకోండి, మనకి నారాకోట వరకు, ఇక మనం పదహారు డివిజన్లు గుంటూరులో ఉన్నట్టే.
ఆ, <chuckles> అవును, గుంటూరులో ఉంటాం ఇంకా. అవును.
అందుకని ఇప్పుడు సార్ అడవిలో కొన్నా ఫ్లాట్ పెరుగుతుందండి.
అవును సార్, వాస్తవం అది.
గుంటూరు ఆనుకొని వాళ్ళు ఆలోచించక్కల, కస్టమర్ మన సైట్కి వస్తే చాలు.
ఉమ్, అవును సార్, అర్థమవుతుంది.
ఇప్పుడు మీరైనా మాకు ఫోన్లో మాట్లాడుతున్నారు, ఫోన్లో మాట్లా మా సైట్ విజిట్ చేయండి ఒకసారి.
ఉమ్, ఉమ్,
విజిట్ చేసిన తర్వాత నేను చెప్పను, మీరే చెబుతారు సూపర్ ఉంది సార్ అని.
అవునా? ఓకే ఓకే.
అది ట్రాన్స్పోర్టేషన్ అంత బాగుంటుంది.
అవును అవును సార్, ఓకే.
ఇరవై నాలుగు గంటల వల్ల ఇది మాకు బాపట్ల వరకు ఫోర్ వే శాంక్షన్ ఉంది.
ఆహా, ఓకే. ఉమ్,
ఏది గుంటూరు నుంచి బాపట్ల వరకు.
ఓకే సార్. ఉమ్,
ఈ ఫోర్ వే నుంచి మనకి ఎంత కిలోమీటర్ మన సైటు.
ఆ, సార్.
ఇప్పుడు డబుల్ రోడ్డే, ఇరవై నాలుగు గంటల రవాణా.
ఉమ్, ఉమ్,
ఫోర్ వే అనుకోండి మీది రూపాయికి రూపాయి అయింది, కార్పొరేషన్ కలిసి ఇంకో రూపాయి పెరిగిద్ది.
ఆ, అవును సార్, కరెక్టే సార్.
పెరగటం కానీ తరిగేది కాదు.
అవును, తగ్గేది లేదు. అవును, తప్పకుండా.
అదే ఒకసారి విజిట్ చేయండి సార్.